తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఓకే, స్టార్ట్ చేస్తున్నా. యా హాయ్ నా.
హాయ్.
మనం బైపాస్ టాక్స్ అనే ఛానల్ నుంచి వచ్చాం.
ఓకే.
ఓకే, మీ పేరునా?
శ్రీనివాస్.
మీ పేరు?
శ్రీమణికంఠ.
నమస్కారం అండి. నమస్కారం. నమస్కారం, కూర్చోండి, డ్రింక్స్ తీసుకోండి.
మణికంఠ. ఎక్కడి నుంచి?
కర్లపల్లి.
మీరునా?
మెటపల్లి.
గడప.
కాదు, కాకినాడ నుంచి వచ్చా.
ఏం అర్థం పర్థం లేకుండా మాట్లాడతావు నువ్వు?
కాకినాడ నుంచి వచ్చావా?
ఆ,
ఓకే ఓకేనా. మనం ఇప్పుడు ఏంటంటే టాపిక్, మీకు కొన్ని ఫీమేల్ యాక్టర్స్ యాక్ట్ చేసిన పెద్ద హీరోస్ ఫొటోస్ చూపిస్తాను, వాళ్ళ నేమ్స్ గెస్ చేయాలి.
ఓకే.
ఓకేనా?
ఉమ్.
ఓకే, ఫస్ట్ ఇమేజ్
ఉమ్, పేరు
ట్రై చేయండి.
అదే పందెంకోడిలో చేశాడు కదా. ఉమ్, పేరు గుర్తురా
నేమ్ ఏమైనా ఐడియా ఉందా? కరెక్టే మీరు చెప్పింది,
ఏ పేరు గుర్తురాట్లేదు. పందెంకోడిలో చేశాడు.
విశాల్.
నా విషయాలు విషయాలు ఆ. ఉమ్.
ఓకే, ఇప్పుడు నా సెకండ్ ఇమేజ్ చూపిస్తున్నాను. Second image
Basic basic sense ఉండదు మనుషుల దగ్గర.
ఉమ్,
మీరు కూడా
ఉమ్, పేరు పేరు ఐడియా
గెస్ చేయండి. క్లూ ఏమైనా కావాలంటే ఇస్తాను.
లేదు, పేరు ఐడియా రావట్లేదు.
పేరు ఐడియా రావట్లేదా?
ఉమ్,
నేను వచ్చేసి ఐశ్వర్య రాయ్ తోటి సిమ్రాన్ తోటి పెద్ద పెద్ద సినిమా చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా ఆయన సాంగ్స్ కూడా చాలా సూపర్గా ఉంటాయి.
ఉమ్.
సో గెస్ చేయండి. మూవీ పేరు గెస్ చేస్తున్నా కానీ ఓకే, నేను నేమ్ చెప్పేస్తా.
అదే మూవీ గుర్తురావట్లేదు. ఓకే, యాక్టర్ తెలుసు కానీ మూవీ గుర్తురాట్లేదు.
రీసెంట్గా ఏ సినిమాలో ఉన్నారు
రీసెంట్ గుర్తులేదు, ఏదో సినిమాలో ఉంది.
మీకు ఐడియా ఉందా? చూడండి. లేదు. ఓకే, ఈయన పేరు వచ్చేసి Prashanth bro.
ఉమ్, okay.
Jeans movie, Jodi మూవీలో యాక్ట్ చేశారు.
ఉమ్, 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 ఉమ్.
ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ఇమేజ్ చూపిస్తున్నాను. ఈయన పేరు చిరంజీవి.
ఉమ్, చిరంజీవి. ఆ,
ఓకే, నెక్స్ట్ ఇమేజ్. ఈయన కూడా పెద్ద యాక్టర్, మొత్తం తెలుగులోనే ఉంటాయి మూవీస్, తెలుగులో పెద్ద యాక్టర్.
తెలియట్లా.
తెలియట్లేదు, ట్రై చేయండి.
ఉమ్, తెలియట్లా.
క్లూ కావాలంటే అక్కినేని ఫ్యామిలీలో ఉంటారు, నాగార్జున రిలేటివ్స్.
ఆహా, ఓకే. ఉమ్, సుమంతా.
కరెక్ట్గా చెప్పండి.
ఏమో తెలియట్లా.
మీరు ఏదో పేరు చెప్పారు ఇందాక.
అదే సుమంత్.
యా, సుమంత్ అండి.
ఉమ్,
ఓకే, ఇది వచ్చేసి రీసెంట్గా గాడ్ గురించి వచ్చింది కదా, ఆ మూవీలో యాక్ట్ చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
Next image
Balayya Babu, జై బాలయ్య.
ఇవాళ కరెక్ట్ అన్నా?
ఆ, mic కొంచెం దూరంగా పెట్టు.
Next image, next image okay
మరి నోట్లో పెడతావు.
నెక్స్ట్ ఇమేజ్
మన కమల్ హాసన్.
కమల్ హాసన్ కరెక్ట్ అన్న. ఈయన?
మంచు మనోజ్. మంచు.
మంచు మనోజ్, యా కరెక్ట్ అన్న. ఈయన?
ఓల్డ్ యాక్టర్ ఎవరు ఐడియా?
ఓల్డ్ యాక్టర్ మీకు ఐడియా ఉందా బ్రో? నాకు ఉం? ఈయన పేరు మర్చిపోయాను. నరేష్. ఈయన పేరు నరేష్.
ఓకే.
ఈయన బ్రో?
విజయ్ సేతుపతి.
విజయ్ సేతుపతి రీసెంట్ గా యాక్ట్ చేశారు.
ఉమ్.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఈయన పేరు? Last image.
ఉమ్, మొన్న ఆ, చనిపోయాడు.
ఉమ్, చనిపోయారు.
పేరు గుర్తురాట్లేదు.
సరే, ఏ మూవీలో ఉన్నారు ఎవరో చెప్పండి.
చాలా మూవీస్ లో, శివాజీ మూవీలో ఉన్నాడు కదా.
యా.
క- క- రజనీకాంత్ పాట.
అవునవును, ఆయన.
ఉమ్.
ఈయన పేరు ఏం పేరు అంటే, ఏం పేరు? ఐడియా ఉందా? మూవీ నేమ్, యాక్టర్ నేమ్, పేరు మర్చిపోయాను నేను. ఓకే, పేరు గుర్తులేదు. మీరు చెప్పింది కరెక్ట్ అన్న. ఇంకా ఇప్పుడు వచ్చేసి మీకు లాస్ట్ ఇమేజ్ చూపిస్తున్నాను. ఈయన పేరు?
ఎవరు?
గెస్ చేయండి, గెస్ చేయండి. ఇగో మీకు వీడియో ప్రేక్షకులకు కూడా
చూడ్డానికి చాలా మంచోళ్ళ కనబడే సైకోగాడాడు.
చూపిస్తున్నాను ఇమేజ్. గెస్ చేయండి. మీరు బాగా మీరు బాగా మీరు మీరు బాగా దగ్గర నుంచి చూసారు ఇవన్నీ.
మీ వాళ్ళలాగే ఉన్నాడు.
ఏ ఏంటిది? మాకేంటిది అంటున్నా?
అదే మీ వాళ్ళలాగే ఉన్నాడు మరి.
కాదు కాదు, ఇంకా మీరు బాగా ఇంకా దగ్గర నుంచి చూసారు.
ఆ,
ఇదే
బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
క్లూ మీకు.
లేదు, గుర్తురాట్లేదు ఎవరు.
గుర్తు రావట్లేదు.
ఉమ్.
నేనేనా?
ఇక ఇక అంత అంత ఎవడికి వాడు అబ్బా ఏ మహానటులు.
ఓకే.
ఓకేనా? ఆ, ఇప్పుడు ఓకే, మీరు చెప్పిన వాటిలో ఒక టూ నేమ్స్ మిస్టేక్ అయినాయి. ఒకటి ప్రశాంత్ గారిది, ఇంకొకటి సుమంత్ గారిది పోయింది.
ఉమ్, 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 ఉమ్,
ఓకే, ఇప్పుడు మీకు వచ్చేసి కొన్ని లాజిక్ క్వశ్చన్స్ అడుగుతాను.
ఉమ్. లాజిక్ అయితే ఇలాజికల్ చెప్తా.
You have a bright future రా.
చెప్పండి, మీ ఇష్టం. ఓకే, ఈ పిక్చర్లో మొత్తం ఎన్ని సెవెన్స్ ఉన్నాయి గమనించండి. పట్టుకోండి మొబైల్, మీరు పట్టుకొని గమనించండి. ఆ పిక్చర్లో మొత్తం ఎన్ని సెవెన్స్ ఉన్నాయి?
టెన్ ఉన్నాయి.
టెన్.
ఉమ్.
మీరు బ్రో? టెన్. సరే, ఇంకొక టెన్ సెకండ్ టైం ఇస్తున్నాను, మళ్ళీ ఒకసారి గెస్ చేయండి. Ten, nine, eight, seven, six, five, four, three, two, one. ఏమైనా ట్రై చేస్తారా?
ఒకటి.
ఉహు, కాదు, మొత్తం నేను అడిగింది ఏంటంటే ఎన్ని సెవెన్స్ ఉన్నాయని అడిగాను.
అంటే టెన్ ఉన్నాయి.
టెన్ ఉన్నాయా?
ఉమ్.
కాదు బ్రో, యాక్చువల్ ఆన్సర్ వచ్చేసి ట్వెల్వ్.
ఉమ్.
ట్వెల్వ్ ఉన్నాయి. ఎక్కడెక్కడ ఉన్నాయంటే ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, వాటితో గడుపు ట్వెల్వ్.
ఉమ్. ఉమ్. చాలా టెన్ అయింది ఇప్పుడు.
లేదు, చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది
ఉమ్. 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 ఉమ్.
ఎన్ని?
యాంకర్ తప్పు చేస్తున్నాడు.
మీకు కొంచెం నోటితో ఎక్కువ.
అదేనా?
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
అదే.
యాంకర్ కన్ఫ్యూజ్ చేస్తున్నాడు.
ఓకే, ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ ఇమేజ్ అన్నా.
ఏంది చిన్నపిల్లలు అడుగుతాడు?
Okay,
Too much రే, too much.
Please subscribe to Bypass Talkies Talkies
Bypass Talks channel, Bypass Talks.
నేను అడిగేదేంటి, నువ్వు చెప్పేదేంటి? ఎన్ని రౌండ్లు వేసా?
Talks.